హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా కృష్ణుడి యొక్క ఫోటో కానీ, ప్రతిమ కానీ, విగ్రహం కానీ ఉంటూనే ఉంటుంది, చిన్నదైనా లేదా పెద్దదైనా కూడాను. అయితే ఈ విధంగా శ్రీకృష్ణుడి యొక్క ప్రతిమలు ఇంట్లో ఉండడం వల్ల జరిగే ఆశ్చర్యకరమైన విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో ఈ వీడియోను షేర్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. హిందూ మతంలో అత్యధికంగా ఆరాధించబడే దేవుళ్ళలో శ్రీకృష్ణుడు ఒకడిని తప్పకుండా చెప్పవచ్చు. విష్ణువు యొక్క 10 అవతారాలలో 8వ అవతారం ఈ శ్రీకృష్ణుడి యొక్క అవతారం. హిందూ పురాణాలలోనూ, తాత్విక గ్రంథాలలోనూ, సాహిత్యంలోనూ, ఆచార పూజ సాంప్రదాయాలలోనూ శ్రీకృష్ణుడికి అనేక విధాలుగా భావిస్తుంటారు. చిలిపి బాలుడిగాను, రాధాగోపికల మనోహరుడిగాను, రుక్మిణి సత్యభామాది అష్టమహిషుల ప్రభువుగాను, గోపికల మనసులను దోచుకున్నవాడిగా, యాదవరాజుగాను, అర్జునుని సారథిగాను, పాండవుల పక్షపాతిగాను, భగవద్గీత ప్రబోధకునిగాను, తత్వోపదేశకునిగాను, దేవాది దేవునిగాను, చారిత్రక రాజనీతాజ్ఞినిగాను ఇలా బహువిధాలుగా శ్రీకృష్ణుడి రూపం, వ్యక్తిత్వం, దైవత్వం చిత్రీకరించబడ్డాయి. హిందూ మతంలో ప్రత్యేకించి వైష్ణవులలో శ్రీకృష్ణుడి పూజ దేశమంతటా చాలా ప్రాచుర్యం పొందినది. మధురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథుడిగా, మహారాష్ట్రలో విఠోబాగా, రాజస్థాన్లో శ్రీనాథ్జీగా, తిరుమలలో వెంకటేశ్వరుడిగా, ఉడిపిలో కృష్ణుడిగా ఆ శ్రీకృష్ణుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఇంతేకాకుండా కృష్ణుడి ఆలయాలు విష్ణువు ఆలయాలే అని అనవచ్చు. ఇందుకు అనుగుణంగా దేశంలో వివిధ ప్రాంతాలలోనూ వర్గాలలోనూ అనేక సాంప్రదాయాలు నెలకొని ఉన్నాయి. వీటిలో ప్రధానమైన భావం శ్రీ మహావిష్ణువు సృష్టిలో జీవులకు బాధ ఎక్కువగా అవుతున్నప్పుడు, లోకంలో పాపమనేది హద్దులు మీరినప్పుడు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడం కోసం జీవుల రూపంలో అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఉంటారు. ఎవరింట్లో అయితే శ్రీకృష్ణుడి యొక్క చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటుందో వారి ఇంట్లో జరిగేదేంటో ఇప్పుడు మనం చూద్దాం. చాలామంది ఇళ్లలో శ్రీకృష్ణుడి యొక్క ఫోటోలు, విగ్రహాలు ఉంటూనే ఉంటాయి. వేణు వాయిస్తున్న ఫోటోలు కానీ, గోపికలతో ఆడుతున్న ఫోటోలు కానీ, రాధాకృష్ణుడి ఫోటోలు కానీ, పాముపై తాండవం చేస్తున్న ఫోటోలు లేదా విగ్రహాలు ఉంటూనే ఉంటాయి. కృష్ణుడి ఫోటోలు లేదా కృష్ణుడి విగ్రహాలు ఇంట్లో ఉంటే వాటిని ఏ విధంగా చూసుకోవాలి అన్న విషయాన్ని ఇప్పుడు మనం చక్కగా తెలుసుకుందాము. చాలామంది ఇంటి అందం కోసము లేదా గిఫ్ట్గా వచ్చిందని శ్రీకృష్ణుడి యొక్క ఫోటోలను, విగ్రహాలని చక్కగా ఇంట్లో అలంకరించుకుంటూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు ఏ దిక్కులో ఉండాలో, ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచి జరుగుతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే అందరూ కూడాను శ్రీకృష్ణుణ్ణి ప్రేమకు స్వరూపంగా భావిస్తూ ఉంటారు. తనను ఆరాధించే వారి పట్ల ఉదారంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు మన శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇతర దేవతా విగ్రహాల కంటే శ్రీకృష్ణుడి విగ్రహం ఇంట్లో కొంచెం భిన్నంగా ఉంచాలి. విగ్రహంతో పాటు భగవంతుడికి ఇష్టమైన వస్తువులను కూడా దీనితో జతకూర్చి పూజా మందిరంలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే ఆ నారాయణుడి యొక్క అనుగ్రహం తప్పకుండా మీ అందరికీ లభిస్తుంది. పూజ గదిలో, ఇంటి ప్రధాన ద్వారం వద్ద కానీ, డైనింగ్ హాల్లో, టీవీ హాల్లో మనకు నచ్చిన చోట ఈ దేవుడి ఫోటోనైతే పెట్టుకుంటూ ఉంటాము. దాదాపుగా అందరి ఇళ్లల్లో కూడా శ్రీకృష్ణుడి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. కొంతమంది ప్రత్యేకించి శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని పెట్టుకొని ప్రతిరోజు కూడా దానిని పూజిస్తూ ఉంటారు. ఇంట్లో శ్రీకృష్ణుడి ఫోటో ఖచ్చితంగా ఉండాలని శాస్త్రాలలో కూడా పేర్కొనబడింది. అదేవిధంగా పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. విష్ణు అవతారమైన శ్రీకృష్ణుని పూజించడం వల్ల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, జీవితంలో ప్రేమ కనిపిస్తుందని. ఏ ఇంట్లో అయితే ఈ విధంగా శ్రీకృష్ణుడి ఫోటో ఉంటుందో ఆ ఇంట్లో దాంపత్య జీవితం సంతోషంగా ఉండడమే కాకుండా ఒకరికి ఒకరు గౌరవించుకోవడంతో పాటు ప్రేమగా ఉంటారని పండితులు చెప్తూ ఉంటారు. ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం లేదా ఫోటో ఉంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయని చాలా గ్రంథాలలో చెప్పబడింది. వాస్తుశాస్త్రంలో కూడా శ్రీకృష్ణుడి ఫోటో ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పబడింది. శ్రీకృష్ణుడి ఫోటోలు పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రీకృష్ణుడి ఫోటోలు మీరు ఈశాన్యం వైపు ఉంచడం మంచిది. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో మనుషుల మధ్య ప్రేమ అనేది పెరగడంతో పాటు వ్యక్తుల మధ్య ఉన్న దూరం అంతా కూడా తొలగిపోతుంది, బంధాలు పటిష్టం అవుతాయి. ఇంట్లో దాదాపుగా 12 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలు ఉంటే ఆ ఇంట్లో తప్పకుండా మాధవుడి ఫోటో ఉంచడం చాలా మంచిది. తూర్పు వైపున శ్రీకృష్ణుడి ఫోటో పెట్టడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. శ్రీకృష్ణుడు చక్కని చిత్రాన్ని ఆగ్నేయ దిశలో పెడితే ఇంట్లో దివ్యశక్తి తెలుస్తుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తిన చిత్రాన్ని దక్షిణ దిశలో పెట్టడం వల్ల సమస్యలన్నీ కూడా దూరం అయిపోవడంతో పాటు ఇంట్లో మనశ్శాంతి అనేది ఏర్పడుతుంది. ఇలా చేయటం వల్ల ప్రమాదాలు, విపత్తులన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీకృష్ణుడి చిత్రపటం పెట్టడం వల్ల దుష్టశక్తులు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకుని ఉన్న ఫోటో పెట్టడం చాలా మంచిది. మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకున్న ఫోటో ఉంటే ఇంటి వాతావరణమే మారిపోతుంది. ఇది ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఏదైనా తీరని సమస్య ఉన్నప్పుడు ప్రతి గురువారము కూడా శ్రీకృష్ణుడికి వెన్నని నివేదించి ఉన్న సమస్యలను చెప్పుకున్నట్లయితే ప్రతి సమస్య కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు తప్పకుండా మార్గం చూపిస్తాడని శాస్త్రాల్లో పేర్కొనబడింది. అలానే ప్రతి ఒక్కరూ కూడా వారి వివాహ జీవితంలో ఏ విధమైన సమస్యలు రాకుండా ఒకరికి ఒకరు తోడుగా ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూనే ఉంటారు. ఏ విధమైన ఇబ్బందులు రాకుండా ఉండాలని ప్రతినిత్యం కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే జీవితంలో భార్యాభర్తల మధ్య ఏ విధమైన పొరపత్యాలు రాకుండా ఉండాలంటే రాధాకృష్ణుల యొక్క చిత్రపటాన్ని పెట్టుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. రాధాకృష్ణుల చిత్రపటం పెట్టుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని వాస్తుశాస్త్రంలో పేర్కొనబడింది. ప్రేమకు చిహ్నంగా కూడా వీరిని భావిస్తూ ఉంటారు కనుక వీరి యొక్క చిత్రపటం ఉంటే ఆ ఇంట్లో అనేక సమస్యలు, వాస్తుదోషాలన్నీ కూడా తొలగిపోయి మనుషుల మధ్య మంచి బంధుత్వం అనేది ఏర్పడుతుంది. అలానే బాలకృష్ణుడు ఫోటో కూడా ఇంట్లో చక్కగా పెట్టుకోవచ్చు. దానిని తూర్పు పడమరల గోడపై ఉంచవచ్చు. అయితే మీ పాదాలు వైపు కాకుండా చూసుకోవాలి. అయితే రాధాకృష్ణుల చిత్రపటం పెడితే నిజానికి చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఒక విధంగానే కాదండి, ఇంట్లో మనుషుల మధ్య ప్రేమానుబంధాలు అయితే ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇంట్లో అంటే భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఉండాలి. దానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత మరింత బాగుండాలి అనుకున్నప్పుడు పడక గదిలో నెమలికను పెట్టుకుంటూ ఉండాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఆ ప్రాంతంలో అంతా కూడా తొలగిపోయి ఇద్దరి మధ్య మంచి బంధం అనేది ఏర్పడుతూ ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రాధాకృష్ణుల పెయింటింగ్స్ లేదా చిత్రపటాలను పడక గదిలో ఉంచుకోవడం మంచిది. ఇది ఈశాన్య వైపున ఉంచడం మరీ ఉత్తమమని శాస్త్రాల్లో చెప్పబడింది. అయితే రాధాకృష్ణ ఫోటోలు గదిలో నైరుతి దిక్కున ఉంచితే భార్యాభర్తల మధ్య నమ్మకము, నిజాయితీ ఉంటుందని శాస్త్రంలో తెలిపారు. ఇంకా రాధాకృష్ణుల విగ్రహం అయితే హాల్లో రాగానే ఎదుట కనిపించేటట్లుగా ఉంచుకోవాలని పెద్దలు సూచిస్తున్నారు. తల్లి పిల్లల మధ్య మంచి బంధం ఉండాలంటే యశోద శ్రీకృష్ణుల యొక్క ఫోటో ఇంట్లోనే ఉంచుకోవాలి. చాలామంది కృష్ణుడు ఫోటో లేదా విగ్రహం కొనేటప్పుడు కొన్ని విషయాలను అసలు పట్టించుకోరు. ఎప్పుడైనా కానీ శ్రీకృష్ణుడి యొక్క ఫోటోను కొనుక్కునేటప్పుడు తప్పకుండా వాటిలో నెమలి పింఛం అలానే మురళి ఉన్నాయి లేవో తప్పకుండా చూసుకోవాలి. అలాగే మీరు ఏ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టినా ఆ విగ్రహం దగ్గర వెన్నను శ్రీకృష్ణుడికి నైవేద్యంగా కుదిరినప్పుడల్లా కూడా నివేదించుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల కొన్ని సమస్యలు అనేవి తొలగిపోయి వాటికి మార్గాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో రాధాకృష్ణుల పటానికి లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లో తులసిని సమర్పించకండి. మీ ఇంట్లో మీరు ఏ గదిలో కృష్ణుడి విగ్రహం పెట్టినా ఇది తప్పనిసరిగా పాటించి తీరవలసిన విషయం. మీరు ఇంట్లో కృష్ణుడి విగ్రహం పెట్టుకోవాలి అని అనుకుంటే ఆ విగ్రహాన్ని ఒక మనిషిలాగా భావించండి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా నా కన్నయ్యతో చెప్పుకుంటున్నాను అని మీరు భావించుకోవాలి. తప్పకుండా వారిని అతిథిగా గౌరవించుకోవాలి. ప్రతిరోజు కూడా వీలైనన్ని సార్లు మీరు వెన్నని సమర్పించాలి. కనీసం వారంలో ఒక్కసారైనా కృష్ణుడి విగ్రహానికి ఈ వెన్నను సమర్పించి తామర పువ్వులతో లేదా తెల్లటి పువ్వులతో శ్రీకృష్ణుడి విగ్రహాన్ని అలంకరించుకొని పూజించుకోవాలి. మీరు శ్రీకృష్ణుడి యొక్క విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఇంట్లో పెట్టుకున్నంత మాత్రాన సరిపోదు. తప్పకుండా దానిని ఆర్తితో మీరు సేవలు చేసుకుంటూనే ఉండాలి. దుమ్ము వంటివి పట్టకుండా చూసుకుంటూ ఉండాలి. ఇంట్లో శ్రీకృష్ణుడి పటం ఉన్న విగ్రహం ఉన్న ఈ నియమాలను తప్పనిసరిగా పాటిస్తూ ఉండాలి. అలానే తప్పనిసరిగా శ్రీకృష్ణుడి పటం లేదా విగ్రహం ఉన్న చోట నెమలి పింఛాన్ని పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఈ విధంగా ఇంట్లో నెమలి పింఛం ఉండడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి స్వచ్ఛతకు చిహ్నంగా నిలుస్తుంది ఈ నెమలి పింఛము. పడక గదిలో రాధాకృష్ణుల యొక్క చిత్రపటాన్ని పెట్టుకోవడానికి వీలుగా లేదు అని అనుకునేవారు ఈశాన్యంలో చక్కగా రెండు నెమలి పింఛాలని పెట్టుకున్నా కూడా ఆ గదిలో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఇదండి ఈనాటి వీడియో. అయితే మీకు ఈ వీడియో ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా మరికొన్ని వీడియోస్ చేయడానికి మాకు ఒక ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఈ వీడియో చూసిన తర్వాత అందరూ కూడా కామెంట్ సెక్షన్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ అందరిపైన ఆ శ్రీకృష్ణుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.